ఈశాన్య రాష్ట్రాల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటిస్తున్నారు. మిజోరాంలో 8,070 కోట్ల రూపాయలతో నిర్మించిన ఎత్తైన రైల్వే లైన్ను మోదీ వర్చువల్ గా ప్రారంభించారు. ప్రతికూల వాతావరణం కారణంగా ఆయన ఐజ్వాల్కు వెళ్లలేకపోయారు. జాతి ఘర్షణలతో అల్లాడిపోయిన మణిపూర్కు కాసేపట్లో మోదీ వెళ్లనున్నారు. బాధితులను కలుసుకోనున్నారు. సాయంత్రం అసోంలో ఆయన పర్యటిస్తారు. ప్రధాని మోదీ ఈశాన్య రాష్ట్రాల్లో పర్యటిస్తున్నారు. 8,070 కోట్లతో నిర్మించిన బైరాబీ సైరాంగ్ రైల్వే లైన్ను ప్రధాని జెండా ఊపి ప్రారంభించారు. 51 కిలోమీటర్ల పొడవైన ఈ కారిడార్ మిజోరాంను దేశంలోని ఇతర ప్రాంతాలతో అనుసంధానిస్తుంది. 153 వంతెనలు, 45 సొరంగాలు లైన్లో ఉన్నాయి. మోదీ ఉదయం లెంగ్పుయ్ ఎయిర్పోర్ట్కు చేరుకున్నారు. ఐజ్వాల్లోని లెమ్మువల్ గ్రౌండ్లో ఆయన ప్రసంగించాల్సి ఉంది. అయితే ప్రతికూల వాతావరణం కారణంగా ఆయన ఎయిర్పోర్టు నుంచే వర్చువల్గా ప్రాజెక్టులను ప్రారంభించారు. ఐజ్వాల్ ఢిల్లీ రాజధాని ఎక్స్ప్రెస్, సైరాంగ్ గువహటి, కోల్కతా మధ్య మరో 2 రైళ్లను మోదీ ప్రారంభించారు. రోడ్ల విస్తరణ పనులు సహా ఏకలవ్య స్కూళ్లను మోదీ ప్రారంభించారు. రైల్వే లైన్ ప్రజల జీవితాల్లో విప్లవాత్మక మార్పులు తెస్తుందని ఈ సందర్భంగా మోదీ తెలిపారు. విద్య, సాంస్కృతిక, ఆర్థిక సంబంధాల బలోపేతం, ఉద్యోగాల కల్పన, పర్యాటక వృద్ధికి దోహదపడుతుందని చెప్పారు. ఓటు బ్యాంకు రాజకీయాల వల్ల ఈశాన్య రాష్ట్రాలు తీవ్రంగా నష్టపోయాయని, కానీ బీజేపీ వల్ల ఈశాన్య రాష్ట్రాలు దేశ అభివృద్ధి ఇంజన్లుగా మారాయని తెలిపారు.
Before 2014, even daily essential like toothpaste, soap and oil were taxed at 27%. Today, only 5% GST is applicable. During Congress rule, medicines, test kits and insurance policies were heavily taxed. That is why healthcare was expensive and insurance was out of reach for ordinary families. But today, all these have become affordable. The new GST rates will also make medicines for serious diseases like cancer more inexpensive. After September 22nd, cement and construction materials will also become cheaper. As part of the reforms, GST on most hotels has been reduced to only 5%.